ఇక్కడ ఉన్నాయి. ఆరు పెట్టే దుడ్డు, ఏడు పెట్టే దుడ్డు, అదే నెలదా.
చంద్రన్న.
సెట్ అయిపోయింది కదా. నిదానంగా, నిదానంగా.
పో అధ్యక్ష, పో. ముందరకు పో. పక్కొచ్చి.
క్లోజ్ చేసినారు. వాళ్ళకి విషయం తెలియదు, వాళ్ళు అనుకున్నారు. యాక్చువల్లీ అది కాంపౌండ్ వరకే వాళ్ళది. ఇక్కడ నుంచి మొత్తము పబ్లిక్ ప్రాపర్టీ. ముందు పాత ఆఫీస్ అంతా ఉండింది కాబట్టి మా ఆఫీస్ అక్కడికి షిఫ్ట్ అయింది, తహసీల్దార్ ఆఫీస్ కాబట్టి ఇక్కడ రికార్డు మాత్రం మెయింటైన్ చేసుకుంటున్నాం. అనుకోకుండా జరిగిన విషయం వల్ల ఈ పబ్లిక్ ఈ విధంగా చెప్పడం వల్ల వచ్చి గేట్ ఇమీడియట్ తీపిచ్చేస్తాను. కొంచెం గేటే రిమూవ్ చేయించేస్తాం. దయచేసి జనాలు ఎవరు బండ్లు ఈడ ఎక్కువ పార్క్ చేయకుండా వారికి ఇబ్బంది లేకుండా పెట్టుకోవాలని కోరుతాను.
అందరికీ నమస్కారం. నా పేరు డివి మునిరత్నం, జాతీయ మానవ హక్కులు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా ప్రెసిడెంట్. మిత్రులారా, ఈరోజు మన పలమనేరు పాత MRO ఆఫీస్ దగ్గర ఇక్కడ చర్చి వాళ్ళు ఒక గేటు కట్టి, ఇనుప గేటు కట్టి దారికి అడ్డంగా ఎవరిని రానికుండా అడ్డుపడిన దానికి ఈరోజు మా పత్రికా మిత్రులు MRO గారికి ఫోన్ చేయడంతో వెంటనే స్పందించిన పలమనేరు తహసీల్దార్ గారికి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడికి వెంటనే విచ్చేసి గేట్ను ప్రారంభించిన A1 grade Krishna గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఇది దారిని మోయడం అనేది చాలా విడ్డూరము. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ దారి ఉన్నది. ఇక్కడ పోలీస్ స్టేషను, పాత MRO office, అదేవిధంగా NGOs, వివిధ రకాలైన కార్యాలయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అధిక సంఖ్యలో ప్రజలు, గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రజలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి దారిని మూసేయడము ఆ చర్చి వారికి కూడా మేము చెప్తున్నాము. ఇలాంటి దారిని మూయడము చాలా విడ్డూరము. అందుకే ఇలాంటి కార్యక్రమాల్ని మీరు విరమించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. ఈ సమాచారాన్ని తెలిసిన వెంటనే ఇక్కడ వచ్చి పరిష్కరించిన రెవెన్యూ అధికారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పి విరమించుకుంటున్నాము.